హాయ్ అండి, welcome to GS property. ఈరోజు 20 గుంటల భూమి మనకు సేల్కి వచ్చింది. ఇది ఓపెన్ ల్యాండ్ ఉంది. ప్రజెంట్ మీరు దీనికి గార్డెన్ కానీ ఫామ్ హౌస్ కానీ చేసుకోవడానికి చాలా సూటబుల్గా ఉంటుంది. ఈ రోడ్ వచ్చేసి మనకు స్టేట్ హైవే అండి. జహీరాబాద్ టు చించోలి మనకు మొగడంపల్లి వెళుతుంది. జహీరాబాద్ టు మొగడంపల్లి వెళ్ళే రూట్లో ఫస్ట్ బిట్ మనకు 20 గుంటల భూమి సేల్కి వచ్చింది. షేప్ చూస్తున్నారు మీరు, ఇలా షేప్ ఉంటుంది. మొగడంపల్లి మండల్, జహీరాబాద్ డివిజన్లో ఈ ప్రాపర్టీ ఉంటుంది. కేవలం 20 గుంటల భూమి అర్జెంట్ సేల్కు ఉంది. రోడ్ ఫేస్ వచ్చేసి దీనికి 80 ఫీట్ల వరకు రోడ్ ఫేసింగ్ ఉంటుంది. ఒకవేళ మీరు ఈ ప్రాపర్టీ చూడాలంటే మనల్ని కాంటాక్ట్ చేయండి, సైట్ విజిట్ చేయండి. చాలా ఛాన్స్ ప్రాపర్టీ, అర్జెంట్ సేల్కు ఉంది. ఇలా మీరు చూస్తున్నారు, మొత్తం ఓపెన్ ఉంటుంది. ప్రజెంట్ అయితే దీనికి ప్యూర్ రెడ్ సాయిల్ ఉంటుందండి మనకు. ఇది ఇలా కడీలు వేసుకున్నారు, రౌండ్ మొత్తం జాలీ ఫినిషింగ్ ఉంటుంది. Black top road first bit. దీనికి మీరు ఎనీ సూటబుల్ అండి. మీరు గార్డెన్ కానీ ఫామ్ హౌస్ కానీ చేసుకోవాలంటే ఈ ప్రాపర్టీ తీసుకోండి. చాలా మంచి ప్రాపర్టీ. చిన్న ఫామ్ హౌస్ చేసుకోవడానికి మీరు దీంట్లో మొక్కలు వేసినా మంచి మొక్కలు వస్తాయండి మనకు. పక్కకన్ని ఫామ్ హౌస్లు ఉంటాయి. ఇది ఫామ్ హౌస్ చేసుకోవడానికి చాలా సూటబుల్గా ఉంటుంది. కేవలం 2 లక్షలకు గుంట చెప్తున్నారు. అర్జెంట్ సేల్కు ఉంది. ఇది చాలా ఛాన్స్ ప్రాపర్టీ, అర్జెంట్ సేల్కు పెడుతున్నారు.